Hi hello welcome to J S R media. Box office వద్ద balayya తాండవం. వరుసగా ఆరు ప్రాజెక్టులకు ఓకే చెప్పిన నటసింహం. అఖండ వంటి భారీ విజయం తరువాత ఆయన రూటే మారిపోయింది. కేవలం రొట్ట కొట్టెడు మాస్ సినిమాలు మాత్రమే కాకుండా కంటెంట్ ఉన్న వైవిధ్యమైన కథలకు ఓకే చెబుతూ వరుస హిట్లు అందుకుంటున్నారు balayya. గతేడాది మొదట్లో డాకు మహారాజుగా అలరించి చివర్లో అఖండ టూతో థియేటర్లో శివతాండవం చేయించారు. అయితే ఇప్పుడు అసలు సిసలైన వార్త ఏంటంటే ఈ నటసింహం ఏకంగా అరడజను మంది అగ్ర దర్శకులను లైన్లో పెట్టారు. ఆ సినిమాలు ఏంటి, ఎవరెవరి దర్శకత్వంలో ఇవి రాబోతున్నాయి? గోపి మలినేనితో క్రేజీ కాంబో. అఖండ టూ తరువాత balakrishna తన తదుపరి చిత్రాన్ని గోపీచంద్ మలినేని దర్శకత్వంలో చేయబోతున్నారు. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన వీరసింహారెడ్డి బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించింది. ఇప్పుడు మళ్ళీ అదే మ్యాజిక్ రిపీట్ చేయడానికి వీరు సిద్ధమయ్యారు. వృద్ధి సినిమాస్ పతాకంపై వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్న ఈ సినిమా సోషల్ ఎంటర్టైన్మెంట్తో పక్కా మాస్ స్టోరీతో తెరకెక్కనుంది. ఇప్పటికే పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా త్వరలోనే షూటింగ్ ప్రారంభించనుంది. తర్వాత ప్రాజెక్ట్ అనిల్ రావిపూడి మరియు క్రిష్లతో. భగవత్ కేసరిలో balayyaను ఒక కొత్త కోణంలో చూపించిన అనిల్ రావిపూడి మరోసారి ఆయన కోసం ఒక పవర్ఫుల్ పాత్రను సిద్ధం చేశారు. సాహు గారపాటి నిర్మించబోతున్న ఈ ప్రాజెక్టుపై భారీ అంచనాలు ఉన్నాయి. Balakrishna dream project Aditya three six nine కు సీక్వెల్ గా రాబోతున్న ఆదిత్య ట్రిపుల్ నైన్ మ్యాక్స్ బాధ్యతలను క్రిష్ చేపట్టబోతున్నారు. సైన్స్ ఫిక్షన్ కథాంశంతో సాగే ఈ సినిమా త్వరలోనే పట్టాలెక్కనుంది. దర్శకుడు కొరటాల శివ ఎన్టీఆర్తో దేవరా టూ చేయకముందే balayyaతో ఒక భారీ మాస్ సినిమా చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇది నందమూరి అభిమానులకు ఒక పెద్ద సర్ప్రైజ్ అని చెప్పాలి. అలాగే డాకు మహారాజుతో హిట్ ఇచ్చిన బాబీ కొల్లితో కూడా balayya మరో సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీనిని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశీ నిర్మించబోతున్నారు. దిల్ రాజు బ్యానర్ తో కూడా సినిమా చేయబోతున్నారు. ఎందరో కొత్త నిర్మాతలకు లైఫ్ ఇచ్చిన balayya ఇప్పటి వరకు అగ్ర నిర్మాత దిల్ రాజు బ్యానర్లో నటించలేదు. తాజాగా ఈ లోటు తీరబోతుంది. దిల్ రాజు నిర్మాణంలో ఒక కొత్త దర్శకుడితో balayya సినిమా చేయబోతున్నట్లు సమాచారం. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. అర డజను సినిమాలతో balayya తన డైరీని ఫుల్ చేశారు. ఈ లైన్ చూస్తుంటే రెండేళ్లు బాక్సాఫీస్ వద్ద నందమూరి నామస్మరణే వినిపించేలా ఉంది.